Hi hello welcome to my channel Smart Look by Sujatha. ఈరోజు వీడియో వచ్చేసి గరిజెలు ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాము. అంటే గరిజెలు అంటే మన తెలంగాణలో అయితే గరిజెలు అంటారు, ఇంకా ఆంధ్ర అటు సైడ్ అయితే కజ్జికాయలు అని డిఫరెంట్గా ఉంటారు పిలుస్తారు కదా. ఇప్పుడు అవి ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్. అక్క గరిజెలు ఎలా రెడీ చేసుకోవాలో చూపిస్తారా నాకు ఒకసారి?
చూపిస్తాను.
చెప్పండి అక్క.
మైదా పిండి ఒక కిలో,
కేజీ అక్క మైదా పిండి చూసారా, కేజీ మైదా పిండి మంచిగా జల్లెడ జల్లించుకొని పెట్టింది మా అక్క పిండి జల్లెడలో.
కిలో
కేజీ మైదా పిండికి బొంబాయి రవ్వ ఎంత వేసుకోవాలి అక్క?
పావు కిలో పావు కిలో
పావు కిలో. కేజీ మైదా పిండికి పావు కేజీ బొంబాయి రవ్వ వేసుకోవాలి అక్క. కేజీ మైదా పిండికి మనం పావు కేజీ బొంబాయి రవ్వ
బొంబాయి రవ్వ, చిటికెడు ఉప్పు వేసుకోవాలి.
అంటే మనం కూడా వేస్తాం కానీ కొంచెం డిఫరెంట్గా ఇందులో మంచిగా కలిసిపోయింది బొంబాయి రవ్వ అంతా పిండిలో.
ఇప్పుడు నెయ్యి వేసుకోవాలి. చల్లటిదైనా పర్లేదు, వేడిదైనా పర్లేదు.
అంతేనా? అంటే ఖచ్చితంగా నెయ్యి వేసుకోవాలా, ఆయిల్ కూడా వేసుకోవచ్చా?
ఆయిల్ కూడా వేసుకోవచ్చు.
ఏది మనకు అవైలబుల్లో ఉంటే అది కదా. అన్నీ ఇట్లా సాల్ట్ నెయ్యి వేసేసుకొని మంచిగా ఇది ఇట్లా కలుపుకోవాలి. మైదా పిండి కదా చాలా స్మూత్గా ఉంది హ్యాండ్స్కి. ఇలా ఇలా మొత్తం మనం పొడి పిండి ఇది మైదా పిండి రవ్వ నెయ్యి వేసి కలుపుకున్నాం కదా. ఇది మొత్తం ఇలా కలిపిన తర్వాత ఒకసారి గట్టిగా ఇలా ముద్దకు వచ్చిందా లేదా అనేది ఒకసారి మనం చూడాలి కలిపిన తర్వాత. ఇగో చూడండి, ఇలా ముద్దకు రావడం వల్ల ఏంటంటే మనకు గరిజెలు క్రిస్పీగా ఇట్లా గట్టిగా కాకుండా ఉంటాయి. ఇలా ముద్దకు వస్తే నెయ్యితో కలుపుకున్నాం కదా, నెయ్యి మంచిగా మిక్స్ అయింది అన్నట్టు. ఇలా ముద్దకు వస్తే నెయ్యి మంచిగా మిక్స్ అయినట్టు. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ఇలా వాటర్ పోసుకుంటూ మన వాటర్ పోసుకుంటూ మనం పూరి పిండిలాగా, అంటే మరీ స్మూత్గా కాకుండా మరీ గట్టి కాకుండా మీడియంగా పూరి పిండికి అయితే ఎలా కలుపుకుంటామో ఆ విధంగా కొంచెం దానికన్నా కొంచెం గట్టిగా కలుపుకుంటే సరిపోతుంది. సరే కదా, ఇగో ఇలా చాలా గట్టిగా కలపాలి. ఇలా గట్టిగా కలుపుకోవాలి. ఇగో ఇలా గట్టిగా పిండిని కలపాలి. ఇలా కలిపిన పిండిని ఒక ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ కవర్లో పెట్టి దానికి ఒక రెస్ట్ ఇవ్వాలి. ఒక టెన్ మినిట్స్ పిండి కొంచెం మనకి నానుతుంది అన్నట్టు అలా పెట్టుకుంటే.
ఇప్పుడు రవ్వ వేయించుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకొని ఫస్ట్ కొంచెం హీట్ కావాలి. కొంచెం హీట్ అయిన తర్వాత మనం ఎంత రవ్వ తీసుకుంటున్నామో దానికి సరిపడా నెయ్యి వేసుకోవాలి. అయిపోయింది, కడాయి వేడైపోయింది. హాఫ్ కప్పు నెయ్యి వేసుకుంటున్నాము. అంటే మన హోమ్ మేడ్ ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యి ఇది. ఎంత ఎక్కువ నెయ్యి వేసుకుంటే రవ్వ టేస్ట్ అంత బాగుంటుంది. ఇదంతా మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయి వేయింపుకోవాలి రవ్వ అనేది. మేము హాఫ్ కేజీ కంటే ఎక్కువ రవ్వ తీసుకున్నాం. చూసారు కదా, ఈ రవ్వ అనేది ఎంత వేయింపుకుంటే అంత బాగా టేస్ట్ వస్తుంది మనకి. స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది ఇప్పుడే వేయించంగానే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేయనాక ఆల్మోస్ట్ మనకి ten to fifteen minutes time పడుతుంది రవ్వ వేయించడానికి.
చేయరా.
మొత్తం మీడియం ఫ్లేమ్లోనే పెట్టి రవ్వ అనేది వేయింపుకోవాలి. ఇప్పుడు రవ్వ వేగింది కదా, అందులోనే మేము ఇప్పుడు హాఫ్ కేజీ రవ్వ తీసుకున్నాం కదా, కొబ్బరి హాఫ్ కేజీ కొబ్బరి తీసుకొని కొబ్బరి తురుము హాఫ్ కేజీ
గంతుకుంది.
రెండు కలిపి ఒకసారి ఒక టూ మినిట్స్ అది ఇది ఒక టూ మినిట్స్ దగ్గరికి వచ్చే వరకు వేయింపుకోవాలి. ఇదంతా లోపల మనకి గర్జెలోకి స్టఫింగ్ కోసం ఇదంతా చూసారు కదా. ఇప్పుడు స్టఫింగ్ కోసం అని బొంబాయి రవ్వ కుడక పొడి. అయితే మనం హాఫ్ కేజీ కంటే కొంచెం ఎక్కువగా రవ్వ తీసుకున్నాం. హాఫ్ కేజీ కొబ్బరి తురుము, ఇప్పుడు మనకి కేజీ షుగర్. ఇప్పుడు కేజీ షుగర్ వచ్చేసి మనం మిక్సీలో షుగర్ పౌడర్ చేసుకోవాలి. షుగర్ పౌడర్ చేసుకున్న తర్వాత ఈ మనం చేసుకున్న స్టఫింగ్ కంప్లీట్గా చల్లారిపోవాలి, వేడిగా ఉండదు. వేడి పైన కలుపుకుంటే ముద్దు ఇట్లా ముద్దకు వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ కేజీ షుగర్ని మనం మిక్సీ పౌడర్ చేసుకొని మిక్సీలో వేసేసుకొని పౌడర్ చేసుకోవాలి. షుగర్ చల్లగా అవ్వాలి. షుగర్ అంటే షుగర్ మీన్స్ షుగర్ పౌడర్ చల్లగా అవ్వాలి. ఈ స్టఫింగ్ కూడా కంప్లీట్గా చల్లగా అవ్వాలి. చూసారు కదా, ఏముంది షుగర్ పౌడర్ అనేది మరీ పిండిలాగా కాకుండా మన ఇలా రవ్వలాగా కొంచెం బరక బరకగా ఉండాలి. చూడండి, ఇది ఇలా మరీ స్మూత్ పేస్ట్ పిండిలాగా చేసుకోకండి, ఇలా రవ్వలాగా ఉండాలి. ఇలా ఉంటేనే రవ్వ ఇది కుడక తురుము అంత కొబ్బరి తురుము ఉంది కదా. ఇప్పుడు అన్నీ మిక్స్ చేసుకోవాలి ఇందులో. ఇప్పుడు స్టఫింగ్ కోసం అనేసి ఇదంతా చేసాం కదా, ఇప్పుడు ఇవి మొత్తం మిక్స్ చేసుకుందాం ఇందులో. ఇది చల్లగా అయిన తర్వాతనే మిక్స్ చేసుకోవాలి, మెయిన్గా గుర్తుంచుకోండి.
స్టఫింగ్ కోసమే రవ్వ కొబ్బరి తురుమే కాకుండా కొంతమంది నువ్వులు యూజ్ చేస్తారు, కొంతమంది పప్పులు, బెల్లం, ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా స్టఫింగ్ కోసం రెడీ చేసుకుంటారు. మేమేమో ఇలా కొబ్బరి తురుమును బొంబాయి రవ్వతో మేము చేస్తున్నాము. ఒక three to three teaspoon sugar, ఒక ఆరు ఐదు ఆరు ఇలాచీలు వేసి, ఎందుకంటే మనకి ఇలాచీ ఫ్లేవర్ లేదు కదా, సో దానికోసం ఇలాచీలో షుగర్ వేసి గ్రైండ్ చేసుకుంటే తొందరగా ఇలాచీ గ్రైండ్ అవుతుంది, మెత్తగా అవుతుంది. పట్టి ఇలాచీ వేసుకుంటే పొట్టు పొట్టు అదంతా వస్తాయి కదా, కొంచెం షుగర్ వేసి గ్రైండ్ చేసుకోవాలి. కంపల్సరీ ఏ స్వీట్స్కి అయినా కానీ ఇలాచీ ఇంపార్టెంట్ కదా. మనం కలిపి పెట్టుకున్న పిండి ఉంది కదా, కవర్లో పెట్టేసాం కదా హాఫ్ అన్ అవర్ అని. చూసారా అప్పుడు ఎంత గట్టిగా ఉన్నాయి, ఇప్పుడు కొంచెం మెత్తగా అయిపోయింది. దీంట్లో మళ్ళీ ఈ పిండిని కవర్లో పెట్టేసుకోవాలి. మనకి ఎంతైతే అవసరం ఉందో అంత పిండి తీసుకొని చూడండి, ఇలా గట్టిగా ప్రెస్ చేసుకుంటూ, నార్మల్గా కాదు, ఇలా గట్టిగా ప్రెస్ చేసుకుంటూ రౌండ్గా వచ్చేలాగా ఇలా ఉండలు చేయడానికి కలిపే దగ్గరే మనకి గర్జలు చేసే పద్ధతి అనేది తెలిసిపోతుంది. చూడండి, కవర్లో ఎందుకు పిండి పెట్టారు, బయట పెట్టుకోవచ్చు కదా అని. బయట పెట్టుకుంటే ఏంటంటే పిండి అనేది ఆరిపోతుంది. మనకు ఆరిపోకుండా ఉండడానికి కవర్లో పెట్టాము. అలాగే ఇలా ముద్దలు చేసుకుంటూ ఒక తడి క్లాత్లో చూసారా, ఒక క్లాత్ తడిగా చేసుకొని ముద్దలు కూడా ఆరిపోకుండా ఇలా రౌండ్గా చేసుకొని ఇదిగోండి ఇలా ప్రెస్ చేసి ఇలా అన్ని ఇలా తడి క్లాత్లోనే పెట్టాలి. చూసారా, మళ్ళీ నార్మల్గా కాకుండా ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ ఎందుకు ఇంత గట్టిగానంటే మనకు గరిజేలు అల్లేటప్పుడు ఇట్లా పడిపోకుండా అల్లరాకుండా ఉండకుండా ఉండాలంటే మెత్తగా ఉంటే అది అల్లరాదు, ఇచ్చిపోతుంది. గట్టిగా ఉండడం వల్ల మనకి ఈజీగా గర్జలు అల్లుకోవచ్చు. మనకి పొడి పిండితో అయినా చేసుకోవచ్చు, ఆయిల్తో అయినా చేసుకోవచ్చు. ఇలా మనం కొంచెం పూరీలా కాకుండా చపాతీ అంత కాకుండా కొంచెం పెద్దగా, పూరీ కంటే కొంచెం పెద్దగా చేసుకోవాలి. చూసారు కదా, ఇదిగోండి ఇలా సన్నగా చేసుకోవాలి. పూరీ కంటే కొంచెం పెద్ద సైజు, చపాతీ కంటే చిన్నగా. ఇదిగోండి ఇలా సన్నగా చేసుకుంటే మన సర్కిల్ కోసం ఒక మూత తీసుకొని రౌండ్గా రావాలి కదా, సో అందుకోసం ఒక మూత తీసుకొని చూడండి. స్టఫింగ్ పెట్టిన తర్వాత ఇగో టూ ఫింగ్ త్రీ ఫింగర్స్తోని బొటన వేలుతోని ఇట్లా అనుకుంటూ టూ సైడ్స్ క్లోజ్ చేస్తుంది. అలాగే అది లోపల ఫిల్లింగ్ కరెక్ట్గా ఉండడానికి ఎడమ చేతి బొటన వేలుని లోపల ఆ స్టఫ్ అంతా కరెక్ట్ చేస్తూ రైట్ హ్యాండ్ త్రీ ఫింగర్స్తోని చూడండి షార్ప్ చేస్తున్నారు. అది మళ్ళీ ఒకసారి అంతా చేసిన తర్వాత ఇగో ఇలా ప్రెస్ చేసుకోవాలి. లోపల స్టఫ్ కరెక్ట్గా ఉంది చూసారా, ఎటు పోకుండా. మళ్ళీ ఇప్పుడు టూ ఫింగర్స్తో ఇలా సైడ్స్ బయటకి ప్రెస్ చేస్తూ క్రాస్ చేస్తూ అల్లాలి. చూసారా, అదిగోండి ముందుకు ప్రెస్ చేసి క్రాస్ చేయాలి. చూడ్డానికి ఏముందిలే ఈజీగానే అనిపిస్తుంది, బట్ అల్లుతూ ఉంటే అలవాటు లేని వాళ్ళకి చాలా ఇబ్బందే అల్లడం. అదిగోండి ఇలా చూడ్డానికి ఏముందిలే ఈజీ అనిపిస్తుంది, కానీ అల్లుతే తెలుస్తుంది. చూసారా ఎలా అల్లారో, ఎంత ఎంత బాగుంది కదా. ఇలా మనం స్పూన్తో చేసే వాటికన్నా ఇలా అల్లడం వల్ల ఎంత మంచిగా కనిపిస్తుంది. ఇప్పుడు ఫంక్షన్స్కి, పెళ్ళికి ఇలా ఉంటే చాలా లుకింగ్ కనిపిస్తుంది. చూసారా, నార్మల్గా అయితే ఇలా అంటేనే ఇలా ఇచ్చిపోతుంది కదా, ఇది ఎంత బాగుంది చూడండి.
ఇప్పుడు చే అవి చేసాము, గర్జలు చేసాము కదా, ఇప్పుడు అవిటిని వాటిని డీప్ ఫ్రై చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి కడాయిలో ఆయిల్ పోసి పెట్టేసుకుందాం. ఫస్ట్ ఇది హీట్ అవ్వనివ్వాలి. హీట్ అయిన తర్వాత గోల్డ్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం వేపుకోవాలి. ఇంత సన్నం చేయకపోతే కొంచెం దొడ్డు చేస్తే ఏమవుతుంది అక్క?
గట్టిగా ఉంటాయిరా.
గట్టిగా ఉంటాయి. అంటే ఇంత సన్నం చేయాలనా మా అక్క? ఏమో అక్క, నేనైతే ఇంటికాడ చేసినప్పుడు మంచిగా ఇట్లా చేసి చెంచాతో అనేదాన్ని. నువ్వు అల్లుడు అనే ఒక వీడియో తీపిస్తున్నావు నాతో. అక్క ఇవి తీసేయనా?
ఆ, తీయరా తీయ.
చూసారా, బాగా గోల్డెన్ కలర్ రానివద్దు,
అది ఎక్కువ.
ఎక్కువ వేడిందా? అయ్యో అమ్మో అక్క, ఇప్పుడు మరీ వైట్గా ఉన్నాయి, కొంచెం కలర్ ఉంచుదామా?
ఉమ్, కొంచెం ఇంకా కొంచెం బ్రౌన్ కలర్.
ఇంకా కొంచెం కలర్ రాని. చూసారా, మరీ ఎక్కువ వైట్గా తీయకండి, మరీ అలానే మార్చొద్దు, కొంచెం లైట్ కలర్. మనమేమో గరియలు అంటాం అక్క, ఆంధ్ర సైడ్ ఏమో కజ్జికాయలు అంటారు కదా.
అవును, కజ్జికాయలు.
పెళ్ళిళ్ళకి ఫంక్షన్స్కి తీసేయనాక తినాక
తీరా తీ తీ తీయరా. ఒకటి పడద్దు.
పడద్దా? ఇది ఇంకా మెయిన్ ఇంపార్టెంట్, ఇవి చల్లారే వరకు సపరేట్గానే ఉంచాలంట, ఒక దానిపైన ఒకటే ఉండొద్దంట. ఎందుకు ఒక మెత్తగా అయితే?
మెత్తగా అయితే ఇట్లా ఇట్లా పొంగినట్టుగా ఉండవు.
చూసారు కదా, ఎంతో టేస్టీగా గరిజెలు తయారు చేసాము. టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను.
వేడిగా ఉంది కదా, కొంచెం నోరు కాలుతుంది. చాలా అంటే చాలా బాగున్నాయి. కొంచెం నోరు కాలుతుంది వేడి వేడిది కాబట్టి సూపర్ టేస్ట్ ఉంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి. చూసారు కదా తెలంగాణ స్టైల్ గర్జలు ఎలా చేసామో. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. బాయ్.